విశ్వక్ అమూల్య దగ్గర నుండి వెళ్ళిపోవటంతో వల్లి అమూల్య దగ్గరికి వస్తూ ఉంటుంది. ఏంటి ఆ బండోడు నిన్ను ప్రేమిస్తున్నాడా? ఏమో మంచివాడు అయి ఉండొచ్చు కదా, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అలాగనే ఉంటారా ఏంటా అని చెప్పేసి అయితే విశ్వక్ గురించి చాలా గొప్పగా మాట్లాడుతూ ఉంటుంది. అయినా మీ అమ్మ పుట్టింటి ప్రేమ నుండి ఎప్పుడో దూరం అయ్యింది కదా, నీ వలన మళ్ళీ కలవచ్చేమో, మీ ఇద్దరు ఫ్యామిలీని కలపాలనుకుంటున్నాడేమో విశ్వక్, నాకైతే అలాగనే అనిపిస్తుంది. నీ మీద ప్రేమ కూడా చాలా ఎక్కువగానే ఉన్నట్లుగా నాకు అనిపిస్తుంది. నువ్వు తనను ప్రేమిస్తే అందులో తప్పేముంది, మళ్ళీ మీ రెండు ఫ్యామిలీలు కలుస్తాయి కదా అని చెప్పేసి అయితే అమూల్యకు నచ్చ చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమూల్య అయితే విశ్వక్ కోసం అలాగే వాళ్ళ ఫ్యామిలీస్ కోసం ఆలోచిస్తూ ఉంటుంది. సరే నువ్వు ఏం ఆలోచించుకుంటావో ఆలోచించుకో అని చెప్పేసి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా కొంతమంది ఆఫీసర్స్ని పోలీసుల్ని తీసుకొని ఎవరెవరైతే గవర్నమెంట్ భూముల్ని స్వాధీనం చేసుకున్నారో వాళ్ళెవరో ఏంటో చెప్పండి అని చెప్పేసి అయితే భూముల దగ్గరికి తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే అదుగోండి మేడం, అది భద్రావతి 20 ఎకరాల వరకు కబ్జా చేసింది, ఇటువైపు సేనాపతి వాళ్ళ తమ్ముడు 10 ఎకరాల వరకు కబ్జా చేశారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మద అయితే వాటిని సీజ్ చేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్స్ అయితే వాటిని సీజ్ చేయడానికి వెళ్తూ ఉంటారు. ఇంతలో అది చూసి అక్కడ ఉన్న భద్రావతి సేనాపతి వాళ్ళు అయితే ఏం చేస్తున్నావు, ఇవి ఎవరివి అనుకుంటున్నావు, ఇవి మా సొంతంవి, మేము కొనుక్కున్నవి ఇవి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మద అయితే అన్ని విషయాలు ఇదిగో ఇందులో ఉన్నాయి కదా, ఇవి గవర్నమెంట్ భూములు, వీటిని మీరు కబ్జా చేసి మీ స్వాధీనంలోకి తీసుకొని కన్స్ట్రక్షన్ చేస్తాను అంటే ఎలా కుదురుతుంది, అలా ఎప్పటికీ కుదరదు. అయినా మీకు ఇంతకు ముందే నోటీసులు వచ్చి ఉండాలి కదా, ఆ నోటీసులని చూసైనా మీరు భయపడాలి కదా, అలా కాకుండా మీరు ఇలా చేస్తానంటే ఎలా కుదురుతుంది, ఇవి గవర్నమెంట్కి చెందాల్సినవే, గవర్నమెంట్కి మాత్రమే ఉండాలి, మీరు స్వాధీనం చేసుకుంటాను అంటే కుదరదు అని చెప్పేసి అయితే గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సేనాపతి అలాగే భద్రావతి వాళ్ళు అయితే ఏంటే ఎక్కువ చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా మాత్రం నేనేమి ఎక్కువ మాట్లాడటం లేదు, ఎక్కువ చేయటం లేదు, నా డ్యూటీ ఏదో నేను చేస్తున్నాను, కావాలంటే ఈ పేపర్స్ని మీరే చూసుకోండి అని చెప్పేసి అయితే ఇస్తూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న భద్రావతి సేనాపతి వాళ్ళు అయితే చాలా కోపంగా నర్మదా వైపు చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం అవును నేను నా డ్యూటీని చేయడానికి కోసమనే ఇక్కడికి వచ్చాను, నా డ్యూటీ అయితే నేను చేస్తున్నాను, మీరు ఇలా భూములను కబ్జా చేసి ఏవేవో కన్స్ట్రక్షన్లు చేస్తాను అంటే కుదరదు, లేదంటే మేము ఎలా ఛార్జ్ తీసుకోవాలో అలాగే తీసుకుంటాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం అవును మీరు ఏమైనా ఇంకా ఎక్స్ట్రాలు చేశారు అని అంటే మిమ్మల్ని ఎలా కోర్టుకు ఏడ్చాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న వాళ్ళిద్దరికీ చాలా గట్టిగా వార్నింగ్ అయితే ఇస్తూ ఉంటుంది.